నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో గల ఏడవ వార్డులో దొంగతనం జరిగింది. వివరాల్లోకి వెళ్తే జాన్కంపేట్ గ్రామంలో నివసిస్తున్న మంగలి రవి కుటుంబం వేసవి కాలంలో ఉక్కపోతలు తట్టుకోలేక ఇంటి తలుపులు తెరిచి పడుకోగా గుర్తు తెలియని దొంగలు ఇంటిలో చొరబడి గాఢ నిద్రలో ఉన్న రవి భార్య మెడలో ఉన్న సుమారు రెండు తులాల పుస్తెల తాడును కత్తిరించి పుస్తలు అక్కడే వదిలేసి రెండు తులాల గొలుసును ఎత్తుకెళ్లారు. నిద్రలో నుండి మేల్కొని అరవడంతో దొంగ పరారయ్యాడు. వెంటనే ఎడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేయగా సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు.
మరి ఇటు లోపల రూమ్లో వండాడా అయ్యాడు? రాత్రి లోపల రూమ్లో వండాడా, బయట వండాడా?
దిమాగ్ ఖరాబ్ అయితే ఒకడొకటి మరి.
జాన్కంపేట గ్రామం. ఇంట్లో పండుకున్నాం, అందరం పండుకున్నాగానే మూడున్నర టైంలో దొంగ వచ్చి మా తలాప్కు నించున్నాడు. నించుండి అనా మాత్రము ఈ అది కట్ చేసింది కూడా మాకు స్పృహ లేకుండే. అది అనా మాత్రం చైన్ గుంజంగా మాత్రం మెలకు వచ్చింది. మెలకు వచ్చి వెంటనే లేచి గాయ గాయ చేసినాం ఇద్దరము, పిల్లలు, ఇద్దరు పిల్లలు, నేను, ముగ్గురం గాయ గాయ చేసేవరకంటాడు.
రెండు తులాల మంగళ
అనా మాత్రం మా మీదకి వెళ్ళి దాటుకుంటా ఇంట్లోకి వెళ్ళిపోయిండు.
రెండు తులాల మంగళసూత్రం ఎత్తుకుని పరారయ్యాడు. పుస్తకాలు తెంపుకుని వెళ్ళంగా కానీ ఇది ఒకటి మాత్రం దొరికింది. ఈ పిల్లలు చూసి కీకలు పెట్టడం వల్ల పిల్లల కాళ్ళపైన తొక్కుంటూ ఉరుకులు పరుగులు తీసిండు. లెంకినా దొరకలే. ఇటువంటి దొంగతనాలు చాలా అవుతున్నాయి. జర పోలీస్ శాఖ వారు ఈ నిఘా ప్రయత్నం ఎక్కువ చేయాలని, దీన్ని జర రికవరీ చేయాలని కోరుతున్నాము. పోలీస్ శాఖ వారిని బాగా కోరుతున్నాము.